నమస్తే అందరికీ, welcome to Kattela Jyothiraj village agriculture vlogs. ఈరోజు మనం వేసవిలో స్పెషల్గా ఉండే మామిడికాయ పచ్చడిని, అసలు మన పెద్దల కాలంలో పచ్చడి న్యాచురల్గా ఎలా పెట్టేవారు, ఎలా పెడితే పచ్చడి టేస్ట్ ఎక్కువ వస్తుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉండటానికి వాళ్ళు పాటించే పద్ధతుల గురించి, అది ఎలా ఈజీగా ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు అనే దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి ముందుగా మన ఛానల్ చూస్తున్నట్టయితే, కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ని ఆన్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మ్యాంగోస్ అయితే నేను ఒక 15 మ్యాంగోస్ అయితే తీసుకున్నాను, మీడియం సైజులో ఉన్నవి. ఈ మ్యాంగోస్ని 2 or 3 times అయితే క్లీన్గా కడిగేసుకోవాలి. మరొక విషయం, వీడియో లెంత్ ఎక్కువగా చేయలేదు, తక్కువ టైంలోనే ఉంది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే మ్యాంగో పికిల్ పెట్టడంలో ప్రతి ఒక్క విషయం చాలా ఇంపార్టెంటే. అది సంవత్సరాల పాటు నిల్వ ఉండే పచ్చడి కాబట్టి అచ్చమైన మ్యాంగో పికిల్కి కావాల్సిన పదార్థాలు ముందుగా మామిడికాయలను నేను ఒక 15 కాయలను తీసుకొని క్లీన్గా 2 or 3 times కడిగేసుకొని క్లీన్గా తూడ్చేసి ఆరబెట్టేశాను. ఈ మామిడికాయలకి సొనా జిగురు ఉంటుంది కాబట్టి క్లీన్గా కడిగేసి తూర్చి ఆరబెట్టిన తర్వాతే ముక్కలు అయితే కొట్టాలి, లేకుంటే మాత్రం పచ్చడి త్వరగా పాడైపోతుంది. ఈ మామిడికాయ ముక్కలను కూడా కాసేపు గాలికి ఆరబెట్టేసి ఇక మనం మామిడికాయ పచ్చళ్ళలో ఖచ్చితంగా వేయవలసిన మసాలా సామాన్ చూద్దాం రండి. ముందుగా కారం, రోకళ్ళ కారం అయితే పచ్చళ్ళ టేస్ట్ బాగుంటుంది, లేకపోతే ఇప్పుడు రెడీమేడ్ పచ్చళ్ళ కారం ప్రతి కిరాణా షాప్లో అందుబాటులో ఉంటుంది. ఈ పచ్చళ్ళ కారంలో ఉప్పు అనేది డబల్ కొలతలో తీసుకోవాలి. అంటే 1 కేజీ కారానికి 2 కేజీల సాల్ట్ అనేది తీసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కేజీ కారం తీసుకున్నాను. దీనికి 1 కేజీ ఉప్పు పక్కా కొలత ప్రకారం అయితే వేసుకోవాలి. ఇక నిల్వ పచ్చళ్ళలో ఉప్పు కారం చాలా మెయిన్ పాత్ర వహిస్తుంది. ఎందుకంటే ఉప్పు కారాలు తక్కువైతే మాత్రం పచ్చడి అయితే పాడవుతుంది బూజెక్కి. ఇక తర్వాత ఆవాలు 50 గ్రాములు, జీలకర్ర 50 గ్రాములు, మెంతులు 25 గ్రాముల చొప్పున తీసుకున్నాను. ఇక ఆయిల్ వచ్చేసి పల్లి నూనె తీసుకున్నాను, విజయ ఫిల్టర్ నూనె, డబుల్ ఫిల్టర్ ఆయిల్ అయితే తీసుకున్నాను 1 కేజీ. కొంతమంది నువ్వుల నూనె కూడా వాడుతుంటారు, కానీ పల్లి నూనె అయితే స్మెల్ టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి జీలకర్ర 30 గ్రాములు, మెంతులు 15 గ్రాములు, ఆవాలు 30 గ్రాములు తీసుకొని ఎర్రగా ఫ్రై చేసి వీటిని పొడి చేసుకున్నాను. ఇక తర్వాత వెల్లుల్లి 300 గ్రాములు అయితే తీసుకున్నాను. 150 గ్రాములు కచ్చాపెచ్చాగా పేస్ట్ చేశాను. 150 గ్రాములు ఫీల్ తీసి డీప్ ఫ్రైకి అని చెప్పి ఉంచేసాను. ఇక మిర్చి వచ్చేసి ఒక 50 గ్రాములు తాలింపులోకి అని చెప్పేసి ఎండుమిర్చి అయితే తీసుకోవటం జరిగింది. మరొక విషయం, మీకు దగ్గరలో తోటలుంటే పచ్చడి మామిడికాయలు వెళ్ళి స్పెషల్గా తెచ్చుకోండి, ఎందుకంటే చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఇక తాలింపు ప్రాసెస్కి అయితే వచ్చేద్దాము. ఒక బాండి పెట్టేసుకొని ఇందులో తాలింపుకి కొంచెం ఆయిలే వేసుకోవాలి. అన్ని వీడియోల లాగానే మీకు అనిపించవచ్చు, కానీ చాలా మెయిన్ పాయింట్స్ అయితే చెప్తున్నాను. తాలింపు అనేది చాలా తక్కువగా, అంటే కొంచెం ఆయిల్లోనే పెట్టుకోవాలి. ఈ ఆయిల్ ఎక్కువగా వేసుకుంటే మాత్రం పచ్చడి నల్లగా మారిపోతుంది. కాబట్టి మనం ఇవి ఫ్రై చేయడానికి సరిపోనుగా కొంచెం ఆయిల్ వేసుకొని అందులో ఒక 150 గ్రాముల వెల్లుల్లి ఫస్ట్గా వేసేసాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇక వెల్లుల్లి కొంచెం ఒక 50% ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి జీలకర్ర అయితే వేసుకోవాలి. జీలకర్ర కూడా ఒక 20 గ్రామ్స్ అయితే వేసుకోవాలి. తర్వాత ఆవాలు కూడా ఒక 20 గ్రామ్స్ అన్ని ఇందులో వేసుకోవాలి. మనకి పచ్చడిలో పొడితో పాటు ఇవి ఇలా వేయటం ద్వారా బాగా ఫ్రై అయ్యి మనం పచ్చడి తినేటప్పుడు పంటికి చాలా బాగా తగులుతుంటే టేస్ట్ బాగుంటుంది. ఇక 150 గ్రాములు కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఎర్రగా పండుగ ఫ్రై అవ్వాలి. పచ్చిగా ఉంటే మాత్రం దానిలో తడి పదును అనేది ఉండి మనకి పచ్చడి పాడైపోవడం జరుగుతుంది. తర్వాత ఇక ఎండుమిర్చిని అయితే ఈ విధంగా తుడిమె తీసి పెట్టేసుకొని లాస్ట్ అండ్ ఫైనల్గా వేయాలి. ఫస్టే వేస్తే మాత్రం మాడిపోతాయి కాబట్టి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇక ఈ తాలింపుని చల్లారబెట్టుకోవాలి. ఈలోపు మనం మసాలా కలిపేద్దాము. మామిడికాయ ముక్కల్లోకి ఆవాలు, మెంతులు, జీలకర్ర పొడిని అయితే వేసేసుకోవాలి. తర్వాత కారాన్ని కూడా వేసుకోవాలి. మీడియం సైజు కాయలు తీసుకుంటే మాత్రం ఇలా హాఫ్ కేజీ కారం తీసుకోవాలి. కేజీ సాల్ట్ అయితే ఖచ్చితంగా పడుతుంది. కొంచెం పెద్ద సైజు మామిడికాయలు తీసుకుంటే కొంచెం కారం అనేది ఎక్కువగానే పడుతుంది. కారం వేసాక దీంట్లోకైతే సాల్ట్ అనేది వేస్తున్నాను. మరొక విషయం అండి, పచ్చళ్ళల్లో చాలామంది పల్లీలు వేయటం, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేస్తున్నారు. కానీ అసలు ప్రాసెస్ అది కాదండి. మన వెనకటి కాలం నుంచి పచ్చళ్ళు అయితే ఈ పద్ధతిలోనే ఈ ఇంగ్రీడియంట్స్ వాడే చేస్తారు. ఇలా చేస్తేనే పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుంది. మనకి చాలా రోజులు నిల్వ కూడా ఉంటుంది, పచ్చడి పాడవకుండా ఉంటుంది. ఇక మసాలాలు, తర్వాత కారం, ఉప్పు ఇవన్నీ వేసేసి బాగా కలుపుకోవాలి. పచ్చళ్ళలో వేడి చేసిన నూనె కంటే కూడా పచ్చి నూనె వాడుకుంటేనే పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుంది. కలర్ అనేది మారకుండా ఉంటుంది. తాలింపు కోసం కాబట్టి కొంచెం అయితే పెట్టాలి, తప్పదు. అది కూడా చల్లారిన తర్వాతనే వేయాలి. వేడిగా వేస్తే మాత్రం పచ్చడి వెంటనే నల్లగా అయిపోతుంది. ఇప్పుడైతే మొత్తం చల్లారిపోయింది తాలింపు. ఈ తాలింపుని వేసేసుకొని కలిపేసుకోవాలి. నిజం చెప్తున్నాను, ఈ విధంగా పచ్చడి పెడితే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, అన్నీ కూడా మనకి బాగా ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై అయితేనే మనకి పచ్చడి అనేది పాడవకుండా ఉంటుంది. పచ్చి పచ్చిగా వెల్లుల్లి ఇవన్నీ వేస్తే మాత్రం పచ్చడి త్వరగా బూజెక్కిపోతుంది. ఇక ఈ విధంగా మొత్తం కలిపేసుకోవాలి. ఉప్పు, కారాలు, మనం వేసిన మెంతు పొడి, ఆవాల పొడి, జీలకర్ర పొడి, తాలింపు అన్నీ కూడా ముక్కకు పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. మరొక విషయం, పల్లీలు వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చేసిన పచ్చళ్ళు కూడా నేను టేస్ట్ చేశాను. తర్వాతనే మీకైతే ఈ పచ్చడి గురించి చెప్తున్నాను. The best పచ్చడి అని అయితే అంటాను. ఈ పచ్చడి పెట్టిన కానించి మా ఆయన తిన్న రోజు నుంచి నీ తర్వాతనే మామిడికాయ పచ్చడి పెట్టడంలో అని అంటారు. ప్రతిరోజు ఒక్క పూటైనా తింటుంటారు. ఇక మనకి రెండు రకాల పచ్చళ్ళు పెట్టుకోవచ్చు అండి ఈ సమ్మర్లో. ఒకటి వచ్చేసి జీడి మామిడి పచ్చడి, ఇంకొకటి టెంకె మామిడి పచ్చడి అయితే పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను చూపిస్తుంది జీడి మామిడి పచ్చడి. టెంకె మామిడి పచ్చడి కూడా పెట్టానండి. మా పిన్ని ముక్కలు కొట్టి నాకు పంపిస్తే పచ్చడి అయితే పెట్టాను. ఇంకో నెక్స్ట్ డబ్బాలో కనిపిస్తుంది కదా, అది వచ్చేసి టెంకె మామిడి. మనకి చాలా అంటే చాలా ఒక 2 ఇయర్స్ వరకు కూడా నిల్వ అయితే ఉంటుంది. ఇక్కడ నేను చూపించే రెండు పచ్చళ్ళు కూడా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. రెండు కూడా ఇప్పుడు నేను చూపించిన ప్రాసెస్లో మీరైతే చేసుకోవచ్చు, ఎలాంటి డౌట్ అనేది లేకుండా. తిన్న ప్రతిసారి టేస్ట్ అయితే ఒకే విధంగా ఉంటుంది, టేస్ట్ అనేది మారదు. అబ్బా ఇది కదా అసలైన పచ్చడి అని అనిపిస్తుంది చూసేవారికి, తినేవారికి కూడా. ఒకసారి నా మాటిని పచ్చడి అయితే ఈ విధంగా రెడీ చేసుకోండి, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. మరి తిన్నాక ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది, ఉపయోగపడుతుందని అయితే అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.